హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా ఆంధ్ర స్పెషల్ gutti vankaya curry ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా బిర్యానీలోకైనా చాలా చాలా బాగుంటుందండి. మసాలా పెట్టి చేస్తే వంకాయలు ఉన్నప్పుడల్లా ఇలానే చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది gutti vankaya curry. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి ఒక 8 నుంచి 10 జీడిపప్పు పలుకులు, 2 ఇంచుల ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. జీడిపప్పు బదులు మీ దగ్గర నువ్వులు ఉన్నా కానీ తెల్ల నువ్వులు 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి కట్ చేసుకున్న ఒక టమోటా అండ్ అలాగే కట్ చేసుకున్న ఒక ఆనియన్, కొంచెం కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి మసాలా పేస్ట్ కూడా రెడీ అయిపోయిందండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానపెట్టుకోవాలండి. ఒకసారి వాష్ చేసుకొని వాటర్ వేసుకొని నానపెట్టుకోండి. మనకి పులుసు కోసం ముందుగానే నానపెట్టుకోవాలి ఇలా చింతపండు. మరొక బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని వంకాయలన్నిటినీ వాష్ చేసుకొని 4 భాగాలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కలర్ మారకుండా ఉంటాయండి, లేదంటే బ్లాక్గా అవుతాయి, కర్నెక్కకుండా ఉంటాయి అంటారు మా సైడు. ఈ వంకాయలన్నిటిని ఇలా 5 మినిట్స్ వాటర్లో ఉంచి పక్కకు తీసుకోవాలండి. ఈ వంకాయల్లోకి స్టఫింగ్, ఈ మసాలా పేస్ట్ అంతా పెట్టుకోవాలి లోపల వరకు అన్నిటికీ. అలాగే మసాలా పేస్ట్ పెట్టుకోవాలండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి మసాలా ఐటమ్స్ చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, ఒక అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. మీ దగ్గర షాజీరా ఉన్నా వేసుకోవచ్చండి. నేను కొంచెం జీలకర్ర వేసాను. కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టఫింగ్ చేసుకున్న వంకాయలను కూడా వేసుకొని మిక్స్ చేసుకొని మగ్గించుకోవాలండి. వంకాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు అడుగంటకుండా మిక్స్ చేసుకుంటూ మగ్గించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు మగ్గించుకోండి. ఈ విధంగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి, లేదంటే అడుగంటుతుందండి.
మనము స్టఫింగ్ చేసుకోగా మిగిలిన మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ కూడా ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ వేసుకొని వేసుకోండి. అండ్ అలాగే చింతపండు రసం కూడా పిండుకొని చింతపండు రసం కూడా వేసుకోవాలి. మొత్తం వాటర్ ఒక గ్లాస్ దాకా పడతాయండి. చూసుకొని వేసుకోండి మీ గ్రేవీకి సరిపడినంత. ముప్పావు గ్లాస్ కానీ ఒక గ్లాస్ కానీ వేసుకోండి గ్రేవీ కన్సిస్టెన్సీ బట్టి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ వేసాను, చూసుకొని వేసుకోండి. మనం ఆల్రెడీ మసాలా పేస్ట్లో కూడా కొంచెం వేసాం కాబట్టి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. వంకాయలంతా సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. అడుగంటకుండా మిక్స్ చేసుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. వంకాయ బాగా ఉడికితేనే టేస్ట్ మనకి కర్రీ చాలా బాగుంటుందండి. 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కదుపుకుంటూ వంకాయ ఉడికేంత వరకు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సింపుల్గా చేసుకునే vankaya curry ready. Thanks for watching. Subscribe to my channel.